హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రస్తుతం యూట్యూబ్లో కానీ ట్విట్టర్లో కానీ ఒక వార్త అయితే రన్ అవుతుంది. అదేంటంటే పాకిస్తాన్ కోర్టులో ఒక తీర్పు ఇచ్చారంట. అదే తీర్పు, పాకిస్తాన్లోని ఒక ఏరియాలో ఒక అమ్మాయిని ఒక అబ్బాయి రేప్ చేశాడు. ఇద్దరు ముస్లిమ్సేనట. ఆ కేసు కోర్టుకు వచ్చింది. కోర్టు తీర్పు అయితే ఇచ్చింది. నువ్వు ఒక అమ్మాయిని రేప్ చేసావు కాబట్టి నీ చెల్లిని ఆ అమ్మాయి అన్నయ్యో తమ్ముడో రేప్ చేస్తారని చెప్పి తీర్పు ఇచ్చింది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అందులో ఏమాత్రం నిజం లేదు. ఎందుకంటే కొంతమంది షరియా చట్టం ప్రకారం తీర్పు ఇచ్చారు, అక్కడ షరియా చట్టం నడుస్తుంది, పాకిస్తాన్లో ఆ తీర్పు వచ్చింది ఈ తీర్పు వచ్చిందని వీడియోస్ చేసి రిలీజ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అక్కడ షరియా చట్టం ఉన్నా కానీ ఇలాంటి తీర్పు ఇవ్వడం అనేది జరగని పని. ఎందుకంటే ఎక్కడా కూడా ఇలాంటి తీర్పులు లేవు, ఇలాంటి చట్టాలు లేవు. రేప్ చేస్తే రివెంజ్, రేప్ చేయడం అని చెప్పి ఇటువంటివి లేవు. అసలు అక్కడ వాస్తవంగా జరిగింది ఏంటంటే, పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని ముజఫరాబాద్ శివారుల్లో ఒక పన్నెండు సంవత్సరాల అమ్మాయి గడ్డి కోస్తుంటే పదిహేడు సంవత్సరాల అబ్బాయి ఆ అమ్మాయిని చెరుకు తోటలో తీసుకెళ్ళి రేప్ చేశాడు. అయితే బాధితురాలు కుటుంబం పోలీస్ స్టేషన్కి వెళదాం అనుకుంటే ఆ ఊరి పెద్దలంతా కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్కి వద్దు ఏమొద్దని చెప్పి పెద్దల సమక్షంలో తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు ఏమని ఇచ్చారంటే, ఈ పన్నెండు సంవత్సరాల అమ్మాయిని రేప్ చేశాడు కదా ఆ అబ్బాయి, ఆ అబ్బాయి చెల్లిని వీళ్ళ అన్నయ్య రేప్ చేయాలని చెప్పి తీర్పు ఇచ్చారు పెద్దల సమక్షంలో. అయితే వీళ్ళు తీర్పు ఇచ్చి ఇవ్వగానే ఆ అమ్మాయి అన్నయ్య ఎవరైతే ఉన్నారో వెళ్ళిపోయి వాళ్ళ చెల్లిని అత్యాచారం చేసేసాడు. ఆ అమ్మాయికి ఒక పదహారు సంవత్సరాలు ఉంటాయి. అయితే ఈ తీర్పు అప్పట్లో రెండు వేల పదిహేడులో పెద్ద దుమారం లేపింది. ఆ ఏరియా మొత్తం పెద్ద వివాదం కూడా అయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఆ పదహారు సంవత్సరాల అమ్మాయి ఉంది కదా, రివెంజ్కి బలయ్యి అత్యాచారం చేయబడినటువంటి అమ్మాయి, వాళ్ళ అమ్మ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. అలాగే ఈ చెరుకు తోటలో అత్యాచారం చేయబడినటువంటి పన్నెండు సంవత్సరాల అమ్మాయి ఉంది కదా, ఆ వాళ్ళ అమ్మ కూడా ఈ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడు కేసులు అయినాయి. ఆ కేసు కోర్టుకు వచ్చింది. కోర్టుకు వచ్చిన తర్వాత రీసెంట్గా తీర్పు వచ్చింది. ఆ తీర్పుని వీళ్ళు మార్చి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎలాన్ మస్క్ ట్వీట్ చేసింది కూడా కోర్టులో చెప్పినటువంటి తీర్పు గురించి కాదు, అక్కడ ఆ పల్లెటూరులో పెద్దల సమక్షంలో జరిగినటువంటి రివెంజ్ తీర్పు గురించి ఆయన ట్వీట్ చేసి ఉంటారు. కోర్టులో అయితే అలాంటి తీర్పు ఏమి ఇవ్వలేదు. పైగా ఆ పెద్దల సమక్షంలో ఆ ఊర్లో జరిగినటువంటి పంచాయతీ, నీ చెల్లిని వాడు రేప్ చేశాడు కాబట్టి వాడి చెల్లిని నువ్వు రేప్ చేయని పెద్ద మనుషులు ఇచ్చిన తీర్పుని కోర్టు బాగా తప్పుబట్టి పెద్ద మనుషులకు కూడా గడ్డి పెట్టి సుమారు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఆరు మందిని అరెస్ట్ చేసింది ఈ కేసులు. ప్రస్తుతం ఈ కేసు ఏమైందంటే, ఏదేమైనా కొంచెం వివాదమైంది, అలాగే కొంచెం వైరల్ కూడా అయింది. దాన్ని తెలిసి తెలియక కొంతమంది యూట్యూబర్లు తప్పని నేను అన్నాం. ఒకవేళ ఎందుకంటే పాకిస్తాన్లో ఇలాంటి అనాగరిక చట్టాలు ఉన్నాయి, మనుషులకు వాల్యూ ఇవ్వరు, మనుషుల్ని మనుషుల్లాగా చూడరు, చిత్రహింసలు పెడతారు. మొన్న మధ్య కూడా ఒక హిందూ మహిళ అప్పు కట్టాలని చెప్పి ఒక ముస్లిం అతను ఇంటికొచ్చి ఆ హిందూ మహిళ మీద అత్యాచారం చేశాడు. పాకిస్తాన్లోనే జరిగింది ఇది కూడా. ఆ వీడియో కూడా వైరల్ అయింది. అట్లా అనేక రకమైనటువంటి అత్యాచారాలు, అరాచకాలు అక్కడ దేశంలో జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇది కూడా నిజంగా జరిగింది అనుకొని కోర్టు తీర్పిచ్చిందని చెప్పి మనోళ్ళు కొంతమంది వీడియోస్ చేస్తూ ఉన్నారు. అదైతే కరెక్ట్ కాదు. జరిగిన వాస్తవం అయితే ఇది. ఏదైతే పల్లెటూరులో ఆ గిరిజన ప్రాంతం అంటది, ఆ ఏరియాలో జరిగినటువంటి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో తీర్పు వచ్చినట్టుగా చెప్తున్నారు. వాస్తవానికి అలాంటి చట్టాలు ఎక్కడా లేవు. ఒకవేళ పాకిస్తాన్లో అలాంటి తీర్పునిచ్చిన వేరే దేశాల కూటములు కలిసినప్పుడు ఆ ఆ దేశానికి గడ్డి పెట్టే అవకాశం ఉంది. అలాంటి చట్టాలని అమలు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. మరి ఈ న్యూస్ అయితే వాస్తవం కాదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you.